ప్రభువైన యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి మరి సహోదరులకి సహోదరుమనందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మరి దేవుని వాక్యాన్ని మనం నమ్మి యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడని స్వీకరించి మనం సంఘంలో చేర్చబడ్డాం. ఒక వ్యక్తి సంఘంలో చేర్చబడాలంటే అతను ఏమి విశ్వసించాలంటే యేసు దేవుని కుమారుడని నమ్మి విశ్వసించాలి. అప్పుడు ఆ వ్యక్తి సంఘంలో చేర్చబడతాడు. అంటే దేవుడు ఆయన మృతుల నుంచి లేపి మరి మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు తన కుమారుని ద్వారా అన్నది విశ్వాసం అన్నమాట. క్రీస్తుతో మృతుల నుంచి యేసుక్రీస్తుని లేపిన దేవుడు క్రీస్తు మనల్ని కూడా లేపుతాడు అనేది క్రైస్తవుల విశ్వాసం. అంటే సర్వలోకానికి యేసుక్రీస్తు వారు ఏమని ప్రకటన పడ్డారంటే, మరి దేవుని కుమారుడు, ఆయన ద్వారా నిత్యజీవం మనకు దేవుడు అనుగ్రహించాడు కాబట్టి ఆయన మృతుల నుంచి దేవుడు లేపి తన కుడిపార్శ్వన కూర్చొని పెట్టుకున్నాడు అని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుందండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా తెలియపరిచారండి. కాబట్టి ఇది విశ్వాసం అండి క్రైస్తవులకి. మరి వికేఆర్ గారు మరి యేసుక్రీస్తు వారు కానీ అపోస్తులు కానీ చేయలేని బోధ, కొత్త రకం బోధ క్రైస్తవ సమాజం మధ్యన పట్టుకొచ్చారండి. ఒక పక్కనే యేసుక్రీస్తుని దేవుని కుమారుడిని నేను నమ్ముతున్నాను, ప్రవక్త అని కూడా నమ్ముతున్నాను అని చెబుతూనే యేసు దేవుడు, ఒకే ఒక దేవుడు యేసే అని మరి తప్పుడు బోధ చేస్తూ ఉన్నాడండి. తప్పుడు బోధ మీరు ఎలాగంటారంటే, మరి వికేఆర్ గారు తప్పుడు బోధ అని మీరు ఎలా చెప్తున్నారు అని మీరు అడిగినట్లయితే, మరి యేసుక్రీస్తు వారు ఎక్కడ చెప్పలేదు కాబట్టి యేసుక్రీస్తు వారు నాకు దేవుడు ఉన్నాడు అని చెప్పారు. యోహాను సువార్త 20 అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, అమ్మ నన్ను ముట్టుకోవద్దు, నా తండ్రియు మీ తండ్రి అంటే యేసుక్రీస్తు వారు ఒక తండ్రి ఉన్నాడని అనేక సార్లు తెలియపరిచారు. ఆ తండ్రి మీకు కూడా తండ్రి చెప్తున్నాడు. నా దేవుడిని మీ దేవుని వద్దకు ఎక్కిపోతున్నాను అంటే ఎవరైతే తండ్రిగా ఆయన పరిచయం చేశాడో ఆయన నాకు కూడా దేవుడు అని యేసుక్రీస్తు తెలియపరిచారు. ఇప్పుడు వికేఆర్ గారు ఏమన్నారు అంటే, మరి యెహోవా దేవుడు యేసుక్రీస్తు కింద వచ్చాడు అని ప్రత్యక్షపరచుకున్నాడు. కాబట్టి దేవుడు ఒక్కడు అంటే ఎవరు అనుకుంటున్నారు మీరు? యెహోవా యేసుక్రీస్తు కింద వచ్చాడని చెప్తున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే యేసుక్రీస్తు అబద్ధికుడు అవుతుంది. ఎవరు ప్రకారంగా? వికేఆర్ బోధ ప్రకారంగా యేసుక్రీస్తు అబద్ధికుడు అవుతుంది. మరి యేసుక్రీస్తు నాకు తండ్రి ఉన్నాడు, నాకు దేవుడు ఉన్నాడని యేసుక్రీస్తు స్వయం చెప్పాడు. కాబట్టి ఈయనేమన్నాడు? అబ్బాయి అబద్ధం ఆడాడు అని తెలియదు అది. ఇప్పుడు నేను బాగా గ్రహించి ఆత్మ సంబంధమైన జ్ఞానంతో చెప్పేస్తున్నాడు అని ఏం చేస్తున్నాడండి అంటే యేసుక్రీస్తు గారి కంటే మహాజ్ఞానం చెప్పుకున్నాడు ఇప్పుడు. ఎందుకని యేసుక్రీస్తు అబద్ధికుడు, నేను ఏదైతే ప్రకటిస్తున్నా అది చచ్చమంటున్నాడు అండి. కాబట్టి అపోస్తులు ఏమన్నారంటే మేము మీకు ప్రకటించిన బోధ కాక వేరొక బోధ పరలోకం నుండి దేవదూత వచ్చి చెప్పినా శాపగ్రస్తుడు అయిపోతారు అంటున్నాడు గలతీ పత్రికలో. మరి అపోస్తులు చేయని బోధ, యేసుక్రీస్తు వారు చేయని బోధ మరి వికేఆర్ చేస్తానంటే మరి ఎవరిని అబద్ధకం చేయాలని? అపోస్తులనా లేకపోతే యేసుక్రీస్తు వారినా? కాబట్టి వికేఆర్ గారు మీ గురించి మాట్లాడుతున్నాను. మీరు చేస్తున్న తప్పుడు బోధని మరి కవర్ చేయటానికి మరి ఎన్నో కల్పనా కథలు చెప్తూ అని ప్రత్యక్షత అలాగెలాగని చెప్పి మరి తప్పుడు బోధని మరి సమాజానికి రుద్దుతున్నారు. ఇప్పటికైనా మనోనేత్రాలు మరి వెలిగింపబడాలనుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను నీ కొరకు. కాబట్టి ఇప్పుడైనా సత్యాన్ని గ్రహించండి. మొన్న మీరు తెలియపరిచిన విషయం ఏంటి? ఇశ్రాయేలుకి యేసుక్రీస్తుని దేవుడు కుమారుడిగా ప్రకటించారు. అన్ని జనులకు దేవుడిగా ప్రకటించాలి, నేను ప్రకటిస్తున్నాను. ఒక్క రిఫరెన్స్ మీరు బైబిల్ నుంచి చూపించండి అని అడిగాం. ఇప్పుడు దాకా జవాబు లేదు దానికోసం. కానీ డిబేట్కి వచ్చేయండి, డిబేట్కి వచ్చేయండి. విజయ్ కుమార్ గారిని, వికేఆర్ గారిని ఎవరైతే ఫాలో అవుతున్నారో మీరు అందరూ కూడా గ్రహించాలి విషయాలు.
VKR గారు చెప్పిందేనా రైట్ అయితే యేసుక్రీస్తు వారు చెప్పింది అబద్ధమవుతుంది. మీరే నిర్ణయించుకోవాలి, ఎవరు సత్యవంతుడు, ఎవరు పరిశుద్ధుడు అనేది మీరే నిర్ణయించుకోవాలి. అంటే VKRని ఫాలో అవుతే యేసుక్రీస్తుని అబద్ధికులు చేసిన వాళ్ళు అవుతారు మీరు. యేసుక్రీస్తు నా తండ్రి ఉన్నాడు, నేను చేయుచున్న కార్యాలు నాకు నా తండ్రి ఇచ్చాడు, నా అంతటా నేను చేయట్లేదు, నాకు తండ్రి ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ క్రియలను చేస్తున్నాను అని చెప్పాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన తండ్రి ఉన్నాడు నాకు అని చెప్పినప్పుడు, నాకు దేవుడు ఉన్నాడు అని చెప్పినప్పుడు, లేడు నువ్వే దేవుడు అంటున్నాడంటే VKR ఎంత బుద్ధిహీనతమైన బోధ చేస్తారో మీరు గ్రహించాలి. అంతే, ఎవరు చెప్పినా మీరు పరిశోధన చేయాలండి. పౌలు సీలలు బోధ చేస్తున్న టైంలో మరి పౌలు సీలలు చేసిన బోధ అలాగుందో లేదో అని ప్రతిదినం లేఖనాన్ని పరిశోధించారు. మరి VKR గారు మరి చేస్తున్న బోధని పరిశీలించాలండి. దాని గురించి నేను మాట్లాడుతున్నానంటే అర్థం ఏంటి అని ఏం చెప్పాడు విని దాన్ని గ్రహించి, మరి బైబిల్ ఎలా రాయబడ్డది, మరి ఈయన ఎలా చెప్తున్నాడు ఏంటి అని పరిశోధించి మాట్లాడుతున్నాను నేను. మరి ప్రతి ఒక్కరు కూడా మీరు గ్రహించండి. VKR గారు ఇప్పుడైనా మరి మీరు మారుమనసు పొందాలని మరి ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. మరి మారుమనసు పొంది దేవుడు ఒక్కడంటే ఆయన తండ్రి గురించి మాట్లాడాడని మీరు గ్రహించాలని మరి ప్రభుపేట మనవి చేస్తున్నాను. వందన బ్రదర్, వందనాలు.